హలో అండి, హాయ్ అండి, బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. ఇక్కడ వచ్చేసి చెనిక్కాయల పప్పులు అయితే ఒలుచుతున్నాము. ఇంకా 2 చాటలు అయితే ఉన్నాయండి చెనిక్కాయలు అనమాట. కొన్ని అనమాట అయిపోయినాయి. ఇవి అయితే ఒలుచుకుంటున్నాను. పొద్దునైతే పచ్చడి చేసినాను. ఈరోజు పని అంతా లేట్ అయిపోయింది. నిన్న చూసుకోలేదనమాట. ఉండాయిలే పప్పులు అనుకున్నాను, కానీ బట్ లేవనమాట. అప్పుడప్పుడు కొన్ని చెనిక్కాయలు ఒలుచుకొని పచ్చడి చేసి పంపించాను. రెడ్డి ఎందుకంటే చెనిక్కాయల పచ్చడి ఎక్కువ తింటాడు అనమాట. ఇంకా నేను ఇంట్లో పూజ అంతా చేసేసాను. ఈరోజు పౌర్ణమి కదా, శుక్రవారం కదా. ఇంట్లో పూజ చేసుకొని అంతా చేసుకొని వచ్చి 10:30కి అలా కూర్చున్నాను అనమాట. ఆమె ఒక్కటే ఒలసలేదు. ఇలా ఒక్కరమైతే ఇలా ఒలుచుకోలేమండి, పని అస్సలు అయినట్టే ఉండదనమాట. ఇది ఆమె నేను చూడండి 2 చాటల కాయలు ఒక గంట కల్లా కొట్టినామన్నమాట ఇద్దరం కలిపేసి. బొనిగలు అన్నీ చూడండి ఎక్కువ ఉన్నాయన్నమాట. అందులో పురుగు ఆడినాయి మొత్తం. ఆ కొన్ని సంచిలోనే పెట్టేందుకు ఎప్పుడైనా ఒలుచుకొని పెట్టుకుంటే బాగుంటాయి అన్నమాట. పప్పులు పెట్టుకున్నామంటే ఎక్కువ రోజులు వస్తాయి. కానీ నాకు అంత టైం లేక అన్నీ ఒక్కదానే రోజు ఒలుచుకోవాలంటే ఈ పని ఈ రోజు అయిపోతే రేపు మళ్ళీ వేరే పని ఉంటుంది అనమాట. అలా ఉంటాయి. ఇంకా ఆ రెండు చాటల పప్పులన్నీ చెరిగేసి అందులో నాకు చెరగడం కూడా సరిగ్గా రాదనమాట. అలా మొత్తం అన్నీ చెరుక్కుంటున్నాను. ఇక్కడ ఒలిసేసిన అనమాట. 2 గంటలు అయితే పట్టిందండి, మధ్యాహ్నం అయిందనమాట. మా వాడు చూడండి కరెంటు వచ్చా పోతా అంటే లేచా ఉన్నాడు అనమాట. వాడిని అక్కడ ఉంచుకుంటూ ఒక పక్క మా చిన్నమ్మను ఉంచమని నేనైతే కాయలన్నీ ఇంకా చెరుగుతున్నాను అనమాట. పప్పులు అంతగా లేవండి. పోయిన సంవత్సరము కొంచెం అంతగా వానలకు వర్షాలకు తోటలు దెబ్బతిన్నాయి, పప్పులు అయితే లేవన్నమాట. కాయలు అయితే దండిగా కాయలు ఉండేట్టున్నాయి, పప్పులు వచ్చి 2 ఉన్నాయి అనమాట. ఇవి మాకు ఒక 3 నెలలు అలా వస్తాయిలేండి. కాయలు అయితే ఇలా ఒలిసి పెట్టుకున్నామంటే ఇంట్లో ప్రతీది నేనే చేసుకోవాలి కదండి, వేరే వాళ్ళు ఉండరు కదా. అంటే వేరే వాళ్ళు ఉన్నారంటే ఆ పని వీళ్ళు చేస్తారు, ఈ పని వీళ్ళు చేస్తారు అని వంతు పెట్టుకునేదానికి ఉంటుంది. కానీ అలా ఉండదు కదా, అన్నీ ప్రతిదీ నేనే చేసుకోవాలి. ఆ పప్పులు అయినాయి అనమాట. ఒక షేరు పైన అయినాయి పప్పులు. అవన్నీ అలా దాంట్లో చెరిగేసినాను గబగబా. ఆమె కొన్ని నాసుపప్పులు అన్నీ ఏరుతా ఉందన్నమాట. మంచి పప్పులు అన్నీ ఒకదానికి వేసినాము పక్కన పక్కన. ఈ నాసుపప్పులు ఏంటంటే గిన్నెలో వేసినామంటే తొందరగా మాడిపోతాయి, చట్నీ కూడా టేస్ట్ ఉండదు అనమాట. అందుకనేసి అలా నాసుపప్పులు అన్నీ తీసేసి మంచి మంచి పప్పులు అన్నీ చెరిగి వేసుకున్నాను. ఇక్కడైతే జాకెట్లు 2 అయితే కుట్టి పెట్టుకున్నాను అనమాట. ఈ కొంచెం ఖాళీ టైంలో వాడు లేకుండా అంటే ఆ కాస్త టైంలో నేను ఇలా హెమ్మింగ్ చేసుకున్నాను అనమాట. హెమ్మింగ్ చేసేసి ఉక్సులు వేసేసినానండి. ఒక్క పని అయిపోతే ఒక్క నిమిషం కూడా రెస్ట్ ఉండదండి. గబగబా వేసుకోవడమా, చేసుకోవడమా, కుట్టుకోవడమా, కడుక్కోవడమా, ఏదో ఒక పని అయితే ఉంటుంది అనమాట. ఓకే,
బొప్పాయి చూడండి తీసుకొచ్చినాడు అనమాట. చిన్న చిన్న ఎంత కేజీ కేజీ ఎంతనో తీసుకొచ్చినాడు. 5 కాయలు తీసుకొచ్చినాడు. కట్ చేసినాడు నీట్గా, కడిగినామన్నమాట. దీనిపైన చిన్న చిన్నవి విత్తనాలు మాదిరి ఉంటే అవి కూడా తీసేసి ఇలా చిన్న చిన్నగా తుంచేసి పెడుతున్నాను అనమాట. ఇద్దరు తింటారులే అలా పెడితే అనేసి.
బాగా మాయిందండి, ఫేస్కు చాలా మంచిది అనమాట. ఇంకా బొప్పాయి అంటే చెప్పనవసరం లేదనమాట, అందరికీ తెలిసిన విషయం అది. ఎంత బెనిఫిట్స్ ఉంటాయో దీనివల్ల. ఫేస్కు మంచిది, డైజెషన్కి మంచిది, డేట్ రాకపోయినా డేట్ వస్తుంది. లేడీస్కి అయితే చాలా ప్రాబ్లమ్స్ క్లియర్ అవుతాయి అన్నమాట పప్పాయి తిన్నామంటే. దీంట్లో కూడా విత్తనాలు లేవు.
కింద పెట్టుకో.
ఇదంతా ఇలా తీసేసి ఈ విత్తనాలు మళ్ళీ తినలేరు, ఎట్లయినా ఉంచేస్తారనమాట కొంచెం.
చేదు వస్తుంది.
అందుకే ఇలా తీసేసి స్పూన్తో కట్ చేసి పెడుతున్నాం అనమాట. పిల్లలకి ఏ ఒకటి ఫ్రూట్స్ తక్కువ అండి, మా పిల్లలు తినరనమాట. తెచ్చేది ఎక్కువే, వేస్ట్ చేసేది ఎక్కువ అనమాట. ఫ్రూట్స్ తినరు వాళ్ళు, జ్యూస్లు ఇయ్యే తాగుతారు. ఈ బొప్పాయి ఎప్పుడన్నా బాగానే తింటారు అనమాట. రెడ్డి ఇంకా స్కూల్ పోయి అంటే వానికి ఇష్టం లేనిది కూడా తింటాడు అనమాట. అందుకోసమనే ఈ బొప్పాయి తీసుకొచ్చినాడు. అందులో ఇప్పుడు కొంచెం వాతావరణం మారింది కదా, చిన్నవానికి జలుబు వచ్చేసింది అనమాట. ఇంకా ఈ టైంలో జ్యూసులు అవన్నీ తాపినా అంటే టైం కాదండి మాకు. మామూలుగా ఈ చలికాలం, ఈ ఎండల కాలం అంతా మామూలుగా వేడి పర్షం అని అందరి పిల్లలకు పడుతుంది, కానీ మా పిల్లలకైతే పడలేదండి. ఎన్ని జ్యూసులు తాగింటారో మా పిల్లలు. నాకు బాగా సంతోషం అనిపించింది అనమాట. బాడీ బాగా తట్టుకునేది, పర్షం అయితే పడలే. నిన్న తిరుపతికి వెళ్ళేసి వచ్చినాం కదా, అక్కడ నీళ్ళు ఇక్కడ నీళ్ళు మారే కొద్దీ వానికి జలుబు వచ్చింది అనమాట చిన్నవానికి. మళ్ళీ ఒక 2 రోజులు సిరప్లు వేసేసరికి తగ్గిపోయింది. ఏమంటే జలుబు ఉన్నదంటే కరెక్ట్గా చిన్నపిల్లలకు ఒళ్ళు కొంచెం నొప్పులు వచ్చేసి లోపల ఖచ్చితంగా జ్వరం వచ్చేది అనమాట. అందుకనేసి 2 సిరప్లు వాడినాను, తగ్గింది, ఇప్పుడు బాగున్నాడు అనమాట. వర్షం అయితే వాళ్ళిద్దరికీ ఈ ఎండల కాలం అంతా వర్షమే పట్టలేదు అనమాట. ఇంక ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, ఇప్పుడు పట్టచ్చేమో కానీ ఇంక ఇప్పుడైతే జ్యూసులు తక్కువే తేడంలే ఇంట్లో కూడా. చాలా రోజుల తర్వాత చికెన్ తెచ్చుకున్నాం అనమాట. చికెన్ తెచ్చుకోలేదు, వారమే కాదు 10-15 రోజులు అయిందనమాట చికెన్ తెచ్చుకోగా. లైట్గా పులుసు పెట్టేసి పిల్లలకి ఇద్దరికి తినిపించేసాను అనమాట. వాళ్ళకు తినిపించినానంటే ఒక అర్ధ గంట, ముక్కాలు గంట, ఒక గంట టైం పోతుంది అనమాట. ఒక పని అయిపోతుంది. వాళ్ళిద్దరికి తినిపించినా అంటే వాళ్ళు పడుకుంటారు. ఇంకా చిన్నోడు ఒక గంటే నిద్రపోతాడండి, ఒక 2-3 గంటలు పొద్దున మాత్రం నిద్రపోతాడు అనమాట, తర్వాత నిద్రపోడు. అందుకే వంట తొందరగా ఎర్లీగానే చేసేసి వాళ్ళకి తినిపించేస్తాను అనమాట. పని అయిపోయింది. ఇప్పుడు కొంచెం చపాతీ తడిపి పెట్టాను, మా ఆయనకు చపాతీ కావాలంటే ఇంకా చికెన్ లేకి కొంచెం పిండి తడిపేసి పెట్టినాను మధ్యాహ్నము. మళ్ళీ ఇంకా నాన్నీళ్ళని 2 వేయలేదనమాట, తడిపి అలాగే పెట్టినాను. మధ్యాహ్నం నుండి నానింది చూడండి ఎంత మెత్తగా ఉందో.
చపాతీ చేయాలి. చిన్నోడి కోసం చూస్తున్నాను, వాడు నిద్రపోయినాడంటే ఇంకా చపాతీ చేద్దాం. ఒరే ఒరే చూడండి వాడు, అబ్బా ఎందుకురా సాప అట్ట చేస్తున్నావు? జరుపు జరుపు, పట్టుకొని జరుపు. ఒక్క నిమిషం ఖాళీగా ఉండడు వీడు. ఏయ్ ఎట్ట జరిపేది ఇట్లా తీ. ఈ పెద్ద సాప చూడండి పోయిందని ఈ పక్క ఇది కుట్టినాను. ఏ ఏ దించు దించు, వదులు మేఘా, తీ. బా పండుకోర నాయనా, నువ్వెందుకురా పడుకుందిరా దా, ఎత్తద్దు. మధ్యాహ్నము అప్పటికప్పటికి పిండి తడిపినాను అనమాట. అందుకే చపాతి గట్టిగా అసలు రుద్రానికి కూడా జరగలేదనమాట. జరుగుతుంది మళ్ళీ దగ్గరకు వచ్చింది, పిండి సాగలేదనమాట. కానీ ఎట్లయినా నానితే పిండి ఎంత దూరమైన సాగుతుందండి. ఇవి మొత్తం అన్నీ చూడండి ఎంత మెత్తగా వచ్చినాయో. 4 చపాతీలు అయినాయి అనమాట. నిజంగా పిండి నానిందంటే చపాతీ స్మూత్గా ఉంటుంది అనమాట, తుంచుకొని తిన్నా కూడా. మధ్యాహ్నం అయితే గట్టిగా ఉంది, ఎంత రుద్దుతానే రాలేదనమాట. అప్పటికప్పుడు తడిపినాను, అందుకే ఇంకా ఇట్లా కాదులే అనేసి 2 వేసేసి ఆయనకు మిగతా పిండి అంతా అట్లా ఎత్తి పెట్టేసిన అనమాట. ఇప్పుడు ఇంకా ఆయనకు ఏమైనా అయితే చేసేసాను. పిల్లలను పట్టుకొని ఇట్లా చపాతీ పూరి చేయాలంటే కష్టం అనమాట. వాళ్ళిద్దరూ తన్నుకుంటా కొట్టుకుంటానే ఉంటారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వ్లాగ్ వచ్చేసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.